ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అంటే accidental chief minister Revanth Reddy గారు అడ్డిమారి గుడ్డి దెబ్బలు అయినవు, ఇప్పటికైనా ఈ సొల్లు బంజీ. ఇప్పటికైనా తెల్లారులేస్తే కేసీఆర్ని తిట్టుడు, రంకలేసుడు, బూతులు మాట్లాడుడు, దివాలా కోరు మాటలు మాట్లాడుడు, తెలంగాణను శపించుడు, తెలంగాణను తెల్లారులేస్తే దూషించుడు బంజేయని చెప్తా ఉన్నాం. నేను ఊరికేనే అనట్లేదు, ఏదో దుగ్ధతో మాట్లాడట్లేదు. తెలంగాణను ఎవరు తిట్టినా, తెలంగాణను ఎవరు దూషించినా, తెలంగాణను ఎవరు కించపరిచినా ఇదే పద్ధతిలో జవాబిస్తాం. ఎందుకంటే నువ్వు సిగ్గులేనోడివి కాబట్టి, మూర్ఖుడు కాబట్టి తెలంగాణను ఒక క్యాన్సర్ రోగితో పోల్చినావు, తెలంగాణ ఒక వ్యాధిగ్రస్తమైన రాష్ట్రంగా మాట్లాడినావు. అందుకే నేను అంటున్నాను, నువ్వు మూర్ఖుడివి, చదువుకో. నీ సొంత సహచరుడు, నీ ఉప ముఖ్యమంత్రి, నీ డెప్యూటీ ఇచ్చిన నివేదిక చదువుకో, సిగ్గు తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో అని చెప్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, మరి మేమేమో ఇంత పని చేసినాం, నువ్వేం పని చేసినావు ఈ సంవత్సరంలో? అది కూడా చెప్తా. ఏం చేసినావంటే ఈ సంవత్సరంలో ఈ సన్నాసి చేసిన పని, ఇగో ఇది కూడా వాళ్ళ నివేదికనే, మాది కాదు. ఈ సన్నాసి చేసిన పని ఆయన ఉప ముఖ్యమంత్రి గారే బయట పెట్టినారు. ఇగో మేము దిగిపోయే నాడున్న రేషన్ కార్డుల సంఖ్య ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేలు, అంటే దగ్గర దగ్గర తొంభై లక్షలు. ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేలు అని ఆయనే చెప్పిండు మేము దిగిపోయేనాడు. మరి కొత్తగా వీళ్ళు ఏమని ఇచ్చిండ్రా? యాజ్ ఆన్ ఆయన చెప్పిన లెక్క thirty first eight two thousand twenty four, ఇంకా తర్వాత ఎన్ని కట్ చేసిరో తెలియదు, దాదాపు లక్ష కార్డులు తొలగించినామని చెప్పిండు ఆయన. కొత్త ఇయ్యలే, ఉన్నాయి కట్ చేసిర్రు. ఇది నేను చెప్పలే, నిన్న భట్టి విక్రమార్క ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇగో మీ సన్నాసి చేసిన పరిస్థితి ఏంటంటే, ఇగో లక్ష రేషన్ కార్డు, లక్ష పైచిలకు రేషన్ కార్డు తొలగించిండు. ఇంకొక మాట చెప్తున్నా, తొలగించడమే కాదు, ఇవాళ పేపర్లలో వార్తలు ఎంత కిరాతకం అంటే, వీళ్ళు చెప్పే ఎంత దిక్కుమాలిన మాటలు అంటే, ముఖ్యమంత్రి అనేటోడు ఇన్ని పచ్చబద్దాలు చెప్తాడని ప్రపంచంలో ఎవరు అనుకోరు. ఇదే ముఖ్యమంత్రి చెప్పిన అబద్ధాలను కూడా భట్టి విక్రమార్క గారు ఎండగట్టి ఉతికి ఆరేసినారు. ముఖ్యమంత్రి ఎక్కడ పోతే అక్కడ వాగుతున్నాడు, ఏమని? అప్పులకు మిత్తిలకే నెలకు ఆరు వేల ఐదు వందలు కడుతున్నా అని చెప్పిండు. ఇది వాళ్ళ రిపోర్ట్, ఇది కూడా ఆ రిపోర్ట్లకెళ్ళే నేను కోట్ చేస్తున్నా. మీకు ఈ కాపీ మొత్తం ఇస్తా, నేను చెప్పింది ఏది తప్పైనా ఏ శిక్షకైనా సిద్ధం. ఇది వాళ్ళ రిపోర్ట్. ఇందులో ఏం రాసిండ్రు? ఇగో ఇది వాళ్ళ రిపోర్టు. దీని ప్రకారం government of Telangana state accounts as of January two thousand twenty five, అంటే పోయిన నెల ఈ రిపోర్ట్. ఇందులో ఏం రాసిండ్రు? మిత్తిలకు ఎంత కడుతున్నామని రాసిండ్రు తెలుసా? పోయిన పది నెలలు మొత్తం ఇప్పటిదాకా కట్టింది ఎంత అంటే ఇరవై రెండు వేల యాభై ఆరు కోట్లు. ఇరవై రెండు వేల యాభై ఆరు కోట్లు. నెలవారీ లెక్క కూడా ఇళ్ళనే ఇచ్చిండు. పాపం భట్టి విక్రమార్క అమాయకంగా ఇరుక్కున్నాడు, ఆయన ఉద్యోగం ఉంటుందో పిక్తుందో కానీ ఇగో నెల నెల కూడా ఇచ్చిండు. నెల నెల మిత్తి ఎంత కట్టినాం ఏం చెప్పిండు ఇలా? పోయిన ఏప్రిల్ ఇరవై నాలుగులో కట్టిన మిత్తి పద్దెనిమిది వందల అరవై ఐదు కోట్లు, మే నెలలో మూడు వేల ఏడు వందల కోట్లు, జూన్లో ఐదు వేల చిల్లర కోట్లు. ఇట్లా ఓవరాల్గా, సారీ మన్నించాలి, ఏప్రిల్లో పద్దెనిమిది వందల అరవై ఐదు, మేలో పద్దెనిమిది వందల అరవై నాలుగు, జూన్లో ఇరవై రెండు వందలు, జూలైలో ఇరవై రెండు వందలు, ఆగస్టులో ఇరవై మూడు వందల నాలుగు కోట్లు, సెప్టెంబర్లో ఇరవై ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు, అక్టోబర్లో పంతొమ్మిది వందల అరవై ఐదు, నవంబర్లో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, డిసెంబర్లో ఇరవై నాలుగు వందల డెబ్బై ఐదు, జనవరిలో ఇరవై నాలుగు వందల తొంభై తొమ్మిది. మొత్తం కలిపి పది నెలలకు గాను కట్టింది పోయిన ఏప్రిల్ నుంచి మొన్న జనవరి దాకా ఇరవై రెండు వందల ఇరవై రెండు వేల కోట్లు, అంటే నెలకు రెండు వేల రెండు వందల కోట్లు. మరి ఆరు వేల ఐదు వందల కోట్లు అని చెప్పిన బోగస్ ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా నెలకు నాలుగు వేల మూడు వందల కోట్లు అదనంగా కడుతున్నా అంటే ఏడబోతున్నాయి అవన్నీ? టకీ టకీమని రైతుల ఖాతాలను అయితే పడతలేవు, టకీ టకీమని తులం బంగారం అయితే వస్తలేదు, మరి టకీ టకీమని రాహుల్ గాంధీ ఖాతాలో పడుతున్నాయో ఢిల్లీలో చూడాలి. గింత అబద్ధాలు, గింత పచ్చి అబద్ధాలు, గింత దిగజారుడు బజారు భాష ముఖ్యమంత్రి మాట్లాడొచ్చా? గిన్ని అబద్ధాలు చెప్పొచ్చా? మిత్తి ఆరు వేల ఐదు వందల కోట్లు అని ముఖ్యమంత్రి చెప్తాడు, లేదు రెండు వేల రెండు వందల కోట్లు అని ఉప ముఖ్యమంత్రి గారు విడుదల చేసిన నివేదిక చెప్తా ఉంది. ఇగో ఇది వీళ్ళ వాస్తవ రూపం. ఇంకా దారుణం ఇదొకటి, ఇంకా దారుణమైన విషయం చెప్తాను. వీళ్ళు ఎట్లా చెప్తారంటే ఏదో మిత్తిలు బాగా అయిపోయినాయి, రాష్ట్రం అప్పుల పాలైందని దిక్కుమాలిన మాటలు మాట్లాడతారు. మాకు వాళ్ళు అప్పచెప్పిపోయినాడు, ఇది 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 వాళ్ళ గ్రాఫ్, ఇది కూడా నాది కాదు. మాకు వాళ్ళు అప్పచెప్పిపోయినాడు మిత్తిల విషయంలో మిత్తిలు as percentage of interest as percentage of S O T R, అంటే రాష్ట్ర ఆదాయం ఎంత, దానిలో మిత్తిల శాతం ఎంత. మాకు అప్పచెప్పినాడు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఆదాయంలో మిత్తిల శాతం twenty one point six four percent. మేము వాళ్ళకు తిరిగి అప్పచెప్పినాడు కేవలం పదిహేడు పాయింట్ పంతొమ్మిది పర్సెంట్. మరి ఇటు మిత్తీలు పెరిగినాయి అంటున్నావు, మరి రాష్ట్ర ఆదాయం పెరిగింది చెప్పవు. ఆ రోజు మీరు మాకు అప్పచెప్పినాడు మిత్తీలు రాష్ట్ర ఆదాయంలో ఇరవై ఒక్క శాతం, ఇరవై ఒకటి పాయింట్ అరవై నాలుగు శాతం. మళ్ళీ మేము మీకు తిరిగి అప్పచెప్పినాడు పదిహేడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. ఇది చెప్పవెందుకు? ఈ గణాంకాలు చెప్తే కదా, నువ్వు చెప్పపోయినా నిజాలు. అంటే రాష్ట్రాన్ని అద్భుతంగా మీకు అప్పచెప్పినాం, మరి మీరేం చేస్తున్నారు? కేసీఆర్ చెప్పింది నిజం చేస్తున్నారు. ఢిల్లీ పార్టీలకు తెలంగాణను పరిపాలించుడు చేతకాదు అని తేలిపోయింది. కాబట్టే ఇగో ఇది పేపర్ల వార్త ఈరోజు, ఇది ఈరోజు వార్త, ఈరోజు పేపర్లో వచ్చిన వార్త ఇది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గరిష్టానికి, ఆర్థిక లోటు గరిష్టానికి వీకింది, సన్నాసులకు పరిపాలన చేతైతలేదు. మేము చేసింది ఏందో ఇప్పుడు నీ ప్రభుత్వమే చెప్పింది, నేను చెప్పలేదు, నా కవిత్వం కాదు. ఈరోజు ఈ దివాలా కోరు కాంగ్రెస్ నమ్మిన పాపానికి వీళ్ళ అసమర్థ పాలనలో తెలంగాణ చేతికి చిప్పొచ్చే పరిస్థితి ఉన్నది. ఎందుకు ఎందుకు అంటే జనవరి నెలాఖరు వరకు, అంటే మొన్న పోయిన నెలాఖరు వరకు రెవెన్యూ ఆదాయం వీళ్ళు లక్షా ఇరవై మూడు వేల కోట్లు ఆదాయం ఆర్జించినారు. కానీ ఖర్చు పెట్టింది లక్ష కాదు, ఒక ఒక లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదిహేను కోట్లు వీళ్ళు సంపాదించిండ్రు. ఖర్చు చేసింది మాత్రం ఒక ఒక కో ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు. అంటే రాబడి కంటే ఖర్చు ఇరవై ఆరు వేల కోట్లు ఎక్కువ. ఏడబోతున్నాయి ఈ పైసలన్నీ? కొత్త స్కీమ్ చాలు చేయలే, ఒక్క మనిషికి కొత్త రూపాయి ఇయ్యలేను. మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నావు, రెండు రూపాయలు ఇయ్యలే. తులం బంగారం అన్నావు, మన్ను కూడా లేదు. రైతు బంధు వెయ్యవు, రైతు రుణమాఫీ చెయ్యవు, స్కూటీలు అంటావు ఇయ్యవు, ముసలోళ్ళకు పెన్షన్లు నాలుగు వేలు చేస్తాను ఇయ్యవు. మరి ఎందుకు ఖర్చు పెరిగింది? ఎందుకు నువ్వు రాబడి కంటే ఖర్చు పెంచినావు చెప్పగలుగుతావా? అసలు ఎందుకు అప్పు చేస్తున్నావు? ఇవాళ మీకు మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని అప్పచెప్తే నువ్వేం చేస్తున్నావు? ఒక సంవత్సరంలో ఒక లక్ష నలభై ఒక్క వేల కోట్లు అప్పు చేసినావు నువ్వు. ఈ నీ రేవంత్ రెడ్డి చేతగాంతనం, కాంగ్రెస్ పార్టీ అసమర్థత ఇవాళ రాష్ట్రానికి ఆశనిపాతంలాగా పరిణమించింది. ఎందుకంటున్నా ఈ మాట? నీ తుగ్లక్ నిర్ణయాలు, హైడ్రా పేరిట మొత్తం రియల్ ఎస్టేట్ రంగాన్ని దెబ్బకొట్టినావు, నాశనం చేసి కుప్పకూల్చే పరిస్థితి తెచ్చినావు. నీ దిక్కుమాలిన విధానాల వల్ల ఇవాళ స్టాంప్స్ రిజిస్ట్రేషన్ మరి పద్దెనిమిది వేల కోట్లు అంచనా వేస్తే ఇప్పటిదాకా వచ్చింది కేవలం ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్లు. రిజిస్ట్రేషన్లు తగ్గినాయి, ఇది వాస్తవం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ ఆదాయం పెరుగుతుండొచ్చు, నీ ఆస్తులు పెరుగుతుండొచ్చు, కానీ రియల్ ఎస్టేట్ రంగానికి నువ్వు పొడిచిన వెన్నుపోటు వల్ల, నీ దిక్కుమాలిన హైడ్రా వల్ల ఇవాళ రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. వేణుగోపాల్ రెడ్డి అని మొన్న తమ్ముడు ఆత్మహత్య చేసుకున్నాడు. నీకు రాజకీయపరమైన కక్షల సెటిల్మెంట్ తెలుసు తప్ప రాష్ట్రాన్ని ఎట్లా ఆర్థికంగా బాగు చేయాలన్న సోయి నీకు లేదు. అందుకే కేసీఆర్ ఆనవాళ్లను చెరిపేసే కుట్రలో వ్యవసాయాన్ని సావు దెబ్బకొట్టినావు. మేడిగడ్డ రిపేర్ చేయకుండా పదిహేను నెలలు ఎండబెట్టడం వల్ల వాళ్ళు ఏం జరుగుతున్నది? భూగర్భ జలాలు అడుగంటిపోయి వ్యవసాయం సంక్షోభంలో పడి చివరి మల్లకు కాళేశ్వరం నీళ్లు చివరి మళ్ళీ ఎక్కడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో అందుతాయో అక్కడ మొత్తం ఎండిపోయే పరిస్థితి ఉన్నది ఈరోజు. కోదాడలో, సూ హుజూర్ నగర్లో, సూర్యాపేటలో, తుంగతుర్తిలో పంటలు ఎండిపోయే పరిస్థితి ఇవాళ మీరు కాళేశ్వరం ఎండబెట్టడం వల్ల, కేసీఆర్ మీద కోపంతో మేడిగడ్డ రిపేర్ చేయకపోవడం వల్ల అదొక వైపు. అట్లాగే మేము పదేళ్ళు పకడ్బందీ ప్రణాళికతో అవినీతి లేకుండా రాష్ట్ర ఖజానాను ప్రతి ఏటా సంపదను పెంచుతూ, మధ్యలో కరోనా వచ్చినా, డిమానిటైజేషన్ వచ్చినా, కేంద్రం అసలు సహకరించకపోయినా మేము సంపద సృష్టించినాం, రాష్ట్రానికి తలసరి ఆదాయం పెంచినాం. నువ్వేం చేసినావు? ఈ ఒకటే సంవత్సరంలో సావు దెబ్బ కొట్టి అన్ని రంగాలను కూడా నీ చేతగాంతనంతో ధ్వంసం చేసినావు. మీరేం ఎస్టిమేట్ చేసినారు?